News nine A P updates. Railway Koduru నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు, రాజంపేట వైసీపీ జిల్లా అధ్యక్షుడు మరియు శాసనసభ్యులు అక్కిపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నారు. ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రికి చెందిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని, అన్ని వర్గాలు మోసం చేశారని, వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పి మోసం చేశారని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారని, ఉచిత గ్యాస్ అని నమ్మబలికారని, ప్రతి ఇంట్లో చదువుకునే ప్రతి ఒక్కరికి నీకు పదిహేను నీకు పదిహేను వేలు అంటూ మహిళలను నమ్మించారని, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లికి వందనంగా పేరు మార్చి తల్లికి వందనం అనే ఆలోచన నారా లోకేష్ బుర్రలో నుంచి వచ్చిన ఆలోచనని దారుణమైన అబద్ధం చెప్పారని అన్నారు. నాడు నేడు కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్యను ప్రవేశపెట్టి ప్రతి పేద బడుగు బలహీన వర్గాల అందరికీ ఇంగ్లీష్ విద్యను అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని అన్నారు.
కాన్సెప్ట్ ఏంటంటే ముఖ్యంగా లేడీస్ దృష్టిలో పెట్టుకొని, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, మందు అనేది చాలా మంది ఇబ్బంది పెడుతుంది. ఆ మందుని తగ్గించాలా, letter letter laterly literally step by step తగ్గించాలా, దాన్ని పట్టుకుంటే షాక్ కొట్టాలనే ఉద్దేశంతోనే ప్రైవేట్ వాళ్ళు ఉన్న దగ్గర తీసుకొచ్చి గవర్నమెంట్లో పెట్టి గవర్నమెంట్ నుంచి రన్ చేసుకుంటూ టైమింగ్ పెట్టారు. పదకొండు నుంచి ఓన్లీ తొమ్మిది వరకు పెట్టి దాంట్లో లిమిటెడ్గా పెట్టారు. లిమిటెడ్గా పెట్టి ఆ దాంట్లో కూడా స్టెప్ బై స్టెప్ తగ్గించాలని చూసుకుంటా ఉన్నారు. ఎక్కడ విలేజ్ బెల్ట్ షాప్ లేదు. ఈరోజు దానికి భిన్నంగా మొత్తం విలేజ్ విలేజ్లో మా ఊళ్ళో దాదాపు ఇరవై బెల్ట్ షాప్ ఉన్నాయి. ఉదాహరణ చెప్పారు. కోడూరులో చుట్టుపక్కల మొత్తం అంటే పిల్లలు చెడిపోతారు, లేడీస్ పసుపు కుంకుమలు దెబ్బతింటాయి అనే ఉద్దేశంతోనే దాన్ని కట్టడి చేసే విధానంగానే ఆయన పెట్టాడు, కంట్రోల్లో పెట్టాడు. అది మంచిదే కదా, అది చాలా మంచిది. ఎందుకంటే ఒక నిజంగా వాళ్ళు తీసుకోవాలనుకుంటే బయట ఫైవ్ స్టార్ పోయి మూడు గారికి పోయి కాదు, అదంతా ఏంటంటే లేట్ ప్రాసెస్. ఈ నుంచి పోవడం చాలా మనకు కావాల్సిన మనం కొట్లాడి తెచ్చుకోవాలి, కానీ కొట్లాడుకునే పరిస్థితి ఈ రోజు లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఐదు లక్షల కోట్లు మనం ఆ ఐదు సంవత్సరాలు మనం ఖర్చు పెట్టాము. దాని ద్వారా మనకి ఏమి స్కీమ్స్ ఇంటింటికి ఏ విధంగా లబ్ధి పొందిన మీకు అందరికీ తెలుసు. కానీ ఈ పద్నాలుగు నెలల్లోనే రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. ఏళ్ళ పేరు వాళ్ళ పేరు తెచ్చాడు. ఏ రోజు కూడా ఎక్కడే కానీ దాన్ని గ్రౌండ్లో చేసే పరిస్థితి లేదు. ఇంకా మనం మనం నెక్స్ట్ వచ్చేది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలకు మన ప్రభుత్వమే వస్తుంది, మన అందరి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుంది, దాంట్లో ఎక్కడ డౌట్ లేదు. అప్పుడు వడ్డీ చక్ర చక్ర వడ్డీ మొత్తం తిప్పిస్తాం, దాని డౌట్ ఏం లేదు. ఖచ్చితంగా మనం అందరూ కూడా మీరు విజయవంతంగా ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ thank you. జై జగన్.
చేయండి. గతంలో గతంలో గ్రామీణ ప్రాంతంలో వీధి బడులు ఎలా ఉండేవి, ఈ రోజు చూడండి నాడు నేడు స్కూల్స్ అని ఎందుకంటే కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు బినామీలు, నా ఏదో నారాయణ కావచ్చు, చైతన్య కావచ్చు. ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం చేస్తే వీళ్ళంతా కూడా కార్పొరేట్ స్కూల్స్ లో చేస్తారనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడని కార్పొరేట్ విద్యాలయాలు మించిపోయాయి. ప్రతి పేదవాడి బిడ్డ కూడా ధనవంతుని బిడ్డలతో చదవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ రోజు వాళ్ళకి ఇచ్చే బట్టలు చూడండి, షూస్ చూడండి, ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైంది బ్రాండెడ్ వస్తువులు ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఏదో ఏదో రెండు ఉతుకులకు సాగిపోయేటియో చిరిగిపోయేటియో అలాంటి బట్టలు కాదు, బ్రాండెడ్ వస్త్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి పెట్టే భోజనం మెను మెను తయారు చేశారు. సోమ మంగళ బుధ బేస్త శుక్ర ఇది పెట్టాలి. ఎందుకంటే ప్రతి పేదవాడి బిడ్డ నా బిడ్డలతో సమానంగా తినాలి. మంచి ఆహారాన్ని అందించినప్పుడే ఆ పేదవాడి బిడ్డ బాగా చదవగలడు, బాగా అభివృద్ధి చెందగలడు, విద్య కూడా బాగా నేర్చుకోగలడు అనే ఆలోచన. అలాంటిది ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజు నాడు నేడు స్కూల్స్ లేవు. కాకపోతే ఆ రోజు ఈ కూటమి నాయకులు చెప్తారు, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటాడే, తెలుగు లేదా అని. తెలుగు అవసరమే, ఈ రాష్ట్రం దాటితే ఇంగ్లీష్ అవసరం, ఈ దేశం దాటితే ఇంగ్లీష్ అవసరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, నా బిడ్డలు లండన్, అమెరికా లాంటి దేశాల్లో చదువుతున్నారు. ప్రతి విదేశీ విద్యను పెట్టి ప్రతి పేదవాడి బిడ్డ కూడా లండన్ పాశ్చాత్య దేశాల్లో చదవాలి. ఎందుకంటే చదివి గొప్ప సీఈఓలుగా కావాలి, ఆ తెలుగు రాష్ట్రాల ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా పెరగాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా ఆ రోజు ప్రభుత్వంలో ఐక్య సమితిలో తెలుగు విద్యార్థులు మాట్లాడడం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ అయ్యా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూడడం జరిగింది. గతంలో విద్య అంటే కేరళ అనేవాళ్ళు, చదువు అంటే. అలాంటిది ఆంధ్ర రాష్ట్రం కేరళను మించిపోయింది విద్యలో. ఇలాంటి కార్యక్రమాలు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒక్కటే, ప్రతి బీసీ ఎస్టీ మైనార్టీ సామాజికంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలనే ఆలోచన. ఎందుకంటే మహిళలకు ఉండాలి, ఏదో వాళ్ళ రిజర్వేషన్ రాజ్యాంగ పరంగా లేకున్నా కూడా వాళ్ళకు యాభై శాతం రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా లేకపోయినా కూడా కల్పించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రతి మున్సిపల్లో చూడండి, ఖచ్చితంగా మహిళ ఒక వైస్ చైర్మన్ ఉంటారు, ఒక బీసీ ఎస్టీ మైనార్టీ ఉంటారు తప్పకుండా. ఎందుకంటే ఈ ఈ రోజు ఈ జిల్లాలో ఒక మైనార్టీని ఉప ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఒక శాసన మండలి చైర్మన్ గా చేసిన ఒక మహిళను, ఒక ముస్లిం మహిళను చేయడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే సామాజికంగా అందరినీ ముందుకు తీసుకుపోవాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు నిజంగా ప్రజలు ఈ రోజు ప్రజలు ఈ రోజు కనుక్కున్నారు, మేము మోసపోయాం, ఏదో పొరపాటు జరిగింది అనే ఆలోచన తప్పకుండా. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ముఖ్యమంత్రిగా చూస్తామా అనే ఆలోచనతో ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం అంతా ఉన్నారు. తప్పకుండా ఈ రోజు మీరు కోడూరు ప్రాంతానికి వస్తే కోడూరు ప్రాంతం రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చాలా ముఖ్యమైన ప్రాంతం ఇది. ఆ రోజు రాజారెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వివేకానంద రెడ్డి గారు కావచ్చు, పులివెందుల తర్వాత ఎక్కువ కోడూరు ప్రాంతంలోనే వాళ్ళు ఆ రోజు పర్యటించే వాళ్ళు. ఎంతో మంది కోడూరు నాయకులతో, గ్రామ స్థాయి నాయకులతో కూడా సంబంధాలు ఉండేది కోడూరు ప్రాంత నాయకులకు. అలాంటిది మీరు ఈ రోజు ఆలోచన చేయండి. తప్పకుండా రాబోయే రోజుల్లో మరలా, ఎందుకంటే పూర్వ వైభవం తెచ్చేదానికి మీరంతా కూడా తప్పకుండా కృషి చేయాల. ఎందుకంటే ఈ రోజు నిజంగా మనం గత ఎన్నికల్లో కావచ్చు, దాదాపు ఎప్పుడు కూడా మనం ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో మంచి మెజార్టీతో గెలిచాం. మళ్ళా బై ఎలక్షన్ లో దాదాపు నలభై వేలతో కోడూరులో గెలవడం జరిగింది. తరువాత ఎన్నికల్లో దాదాపు ఇరవై వేలు ఇరవై ఏడు వేలతో కూడా గెలవడం జరిగింది. నిన్న జరిగిన ఎన్నికల్లో అన్ని పార్టీలు ఒకటైనా కూడా కేవలం అతి తక్కువ పదివేలతోనే మనం ఓడిపోవడం జరిగింది కోడూరు. అలాంటిది కొంచెం కష్టపడి ఉంటే మన నాయకులు కావచ్చు, కేడర్ కావచ్చు, తప్పకుండా కోడూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేది. తప్పకుండా ఈ రోజు ఒకటి మీరు ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చిన్న చిన్న మనస్పర్ధలు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయి, అన్నదమ్ముల మధ్య ఉంటాయి, నాయకుల మధ్య ఉండేది పెద్ద ఎక్కువ కాదు. తప్పకుండా అవన్నీ కూడా పక్కన పెట్టండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి. మనమందరం కూడా ఎదురు అంటే శత్రువు వచ్చినప్పుడు అందరం ఏకం కావాలా, శత్రువుపై పోరాటానికి సిద్ధం కావాలా, తప్పకుండా కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు నిజంగా ఇప్పుడు మన రాజుగారు చెప్పినట్లు ఎవరో మోటార్ సైకిల్ వేసి తిరిగినారంటే మనం అదే మాదిరి ఐకమత్యంగా లేకుండా ఒకరిలో ఒకరు లేకుండా ఉంటే రేపు ఒక ఒక మోటార్ సైకిల్లో తిరిగేది కాదు, రేపు మన ఇంటికే వస్తారు. తప్పకుండా ఈ రోజు మనం దేన్నైనా ఎదుర్కొనే దానికి సిద్ధం కావాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా.